హాయ్ అండి, welcome to our channel.
ఈరోజు అయితే మీకు రాయలసీమ సైడ్ స్పెషల్ కర్రీ ఎండు ముక్కల ఎండు ముక్కల మటన్ కర్రీ అయితే చూపిస్తానండి. ఇదిగోనండి, ఎండు ముక్కలను అయితే కనుక ఇలా ఆయిల్లో వేయించి పెట్టుకున్నాము. వేయించి వేయించి పెట్టుకున్న ఎండు ముక్కలను అయితే ఇలా రోట్లోకి వేసుకొని దంచుకోవాలండి. నేను చూపిస్తున్నట్లు ఇలా మెత్తగా దంచుకోండి. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో కొన్ని జీలకర్ర ఆవాలు, కొంచెంగా కరివేపాకు వేసుకొని వేయించుకుందామండి.
జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా కొన్ని. తర్వాత కరివేపాకు, కరివేపాకు అయితే బాగా వేగిన తర్వాత టమాటో అయితే వేసుకుందామండి. ఇందులో టమాటో మొత్తం బాగా స్మాష్ అయ్యేలాగా ఉడికించుకోవాలండి. ఇందులో ఆయిల్లోనే మగ్గించుకోవాలి. టమాటో తొందరగా ఉడకాలంటే ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకున్నామండి. ఇలా ఇందులో అయితే కొంచెంగా కారం అయితే వేస్తున్నానండి. కారం వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. ఇందాకైతే దంచి పెట్టుకున్నాను కదండి ఎండు ముక్కలది, దాన్ని అంతా దీంట్లోకి వేస్తున్నాను. ఇలా దీన్ని అయితే మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్నాం.
నేనైతే ఫీడింగ్ మదర్స్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇందులో ఎటువంటి మసాలాలు అయితే యాడ్ చేయడం లేదండి. ఇంకా మసాలాలు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ కర్రీ అయితే ఫీడింగ్ మదర్స్ తీసుకుంటే కనుక మంచిగా పాలైతే బాగా సమృద్ధిగా ఉంటాయి అంటారండి పెద్దవాళ్ళు. ఇందులో కొంచెంగా అయితే వాటర్ అయితే తీసుకున్నామండి గ్రేవీ కోసం. ఇలా గ్రేవీ కోసం వాటర్ అయితే తీసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇందులో అయితే పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లుకున్నామండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు ముక్కల మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, మంచిగా దంచి వేసాం కాబట్టి ఇలాగైతే ఉందండి చిక్కగా. ఏం మసాలాలు వేయకపోయినా కూడా ఎంత చిక్కగా ఎంత బాగా అయితే వచ్చింది చూడండి గ్రేవీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.